ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలంలో తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. ముందుగా is Jagannathapuram, Raghavapuram, G Kothapalli గ్రామాల్లో ఎమ్మెల్యే మద్దిపాటి ఇంటింటికి తిరుగుతూ గత సంవత్సర కాలంలో కూటమి పాలనలో చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. రామసింగవరం పంచాయతీ గొడుగుపేటలో పది కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. వారికి ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు స్వయంగా కండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కూటమి పాలనపై ప్రజల్లో ఎంతో నమ్మకం పెరిగిందని, అందువల్లే వైసీపీ నుంచి భారీగా టీడీపీలోకి చేరికలు జరుగుతున్నాయని, వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ ఖాళీ అవటం ఖాయమని ఎమ్మెల్యే మద్దిపాటి అన్నారు.
సార్ ఒకసారి సార్. Okay sir.
ఆయన మీ జెండా పక్క పెట్టండి.
Okay
అటు ఇటు ఉంటే ఫోటో వస్తుంది. చెయ్యి ఏదో ఒకటి మరి.
okay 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 sir.
Okay sir.
నాయకత్వాన్ని బలోపేతం చేసుకుందాం. అదేవిధంగా గ్రామంలో కూడా సీసీ రోడ్లు, గ్రామంలో సీసీ రోడ్లు అయితే ఈ వారం పది రోజుల్లోనే శంకుస్థాపన జరిగే కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా మీరు లెటర్ రాసి ఇచ్చారు ఇప్పుడు నాకు, డ్రైనేజీల నిర్మాణం ఒకటి అని చెప్పి. అదేవిధంగా ఊరు చెరువుతో ఉన్న ముంపు ప్రాంతం ఒకటి, వాటర్ ట్యాంక్ ఒకటి, ఒక
Sir
ఇది మనం ఫిఫ్టీ అయిపోయింది. అది వచ్చినా రాపోనా
ఒకటి ఒకటి పుట్టుకోండి.
సార్ ఒకసారి సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
ఫోటో చూడండి.
సార్ ఒకసారి.
పెట్టేద్దాం పెట్టేద్దాం అన్నాను. మొన్న మొన్నే కదండి మనం.
Okay sir. Okay okay sir.